లేచారు. లేచి స్వామి స్వామి అన్నారు. నన్ను చూశారు. అమ్మ బాబోయ్ ఏంటి నేను ఏదో అని అరిచినట్టున్నా అనుకున్నా అని అప్పుడు స్వామి అన్నారు, ఏయ్ వాళ్ళకి అన్నం పెట్టండి. ఆ స్వామి వాళ్ళకి అన్నం పెట్టారు, మీరు పడుకోండి అన్నారు. ఆ తర్వాత పడుకున్నాం. పడుకున్న తర్వాత స్వామి నన్ను అడిగారు, ఇంతకీ ఎవరికి అన్నం పెట్టలేదు? నాకేం తెలియదు, నేను పడుకున్నా. పొద్దున్నే లేచిన తర్వాత స్వామి మళ్ళీ అడిగారు, స్వామి ఏమిటి ఏమైంది అని. స్వామివారు ఏం అవ్వలేదు, మన పిల్లలు భోజనం అడిగితే వాళ్ళు ఎవరో లేదన్నారు మన పిల్లలు, పాపం వాడు నేను తినలేదని బాధపడ్డాడు, అది మనస్సుకు బాగా బాధ అనిపించి అయ్యో మరి భోజనం పెట్టలేదే అతను అని కోపం మనస్సులో అనిపించింది. కానీ అతను ఏం అనలేకపోయా, పాపం కొత్త కదా, ఏ పెట్టాలని తెలీదా అని అనొచ్చు కదా, అతను అనలేకపోయా, అది మనస్సులో ఉండి రాత్రి వచ్చేసిందండి అని. స్వామివారి తర్వాత రోజు అన్నారు, స్వామి అరిచేంతవరకు అయితే పర్వాలే, లేచి మాత్రం పక్కన నన్ను కొట్టలేదు. చమత్కారం. అంటే ఒక గురువు చూడండి పిల్లల్ని ఎలా శిక్షణ చేస్తారు, ఎలా వాళ్ళని మంచి త్రోవలో పెడతారనేది మన గురువుగారి దగ్గర మనం చూడొచ్చు చక్కగా. అందుకని మనస్సు దేని మీద అయితే ఎక్కువ దృష్టి ఉంటుందో అవే భావాలు అవే మనకి వచ్చేస్తుంటాయి. అందుకని ఈ గోపికలంతా అలా ఉన్నారన్నమాట. అదే కాదండి, మనకే కాదు పరమాత్మకు కూడా ఈ స్థితి ఉంటుంది. ఉంటుందా ఉండదా? మనకి ఎంత స్థితి ఉంటుందో దేవుడికి అంతే స్థితి ఉంటుందండి. రాధాదేవికి కృష్ణుడు అంటే పిచ్చి బాగా ఎక్కువ, కృష్ణుడికి కూడా రాధాదేవి అంటే అంత ప్రేమ ఎక్కువ. ఆ ప్రేమతో ఏం చేసేట ఒకసారి ఇద్దరు, అటు రాధాదేవి పొద్దున్న ఇంటి పని చేసుకోవాలి కదా, ఆ రాధాదేవి పెరుగు చిలకడానికని వెళ్ళిందట. రాధా పునాతు జగదచ్యుత దత్త చిత్త, తన మనస్సుని కృష్ణుడికి ఇచ్చేసింది ఆవిడ. మనస్సు మన దగ్గర లేదనుకోండి ఏం చేస్తున్నామో మనకి తెలియదు. మనస్సు సరిగ్గా లేనివాడు అన్నం తిన్ టీవీ చూస్తున్నారనుకోండి, వాడు అన్నం తినకుండా పచ్చడి తీసుకు తింటుంటాడు, లేదా కింద పడ్డవి తింటూ ఉంటాడు. ఈ మధ్య చూసే ఉంటారు మీరంతా అలాంటివి. తిండి తినేవాడు ఈ సెల్ ఫోన్స్ చూస్తూ తింటుంటారు కదా, తినేటప్పుడు అన్ని కంచంలో వడ్డించింది వాళ్ళ ఆవిడ. వడ్డించిన తర్వాత ఆ కంచం అక్కడ పెట్టిన తర్వాత ఆవిడ తీసి పక్కన పెట్టుకుంది. పక్కన పెట్టేసిన తర్వాత వీడేం చేశాడు, ఆ కంచం తీసింది కూడా చూడలే, అక్కడ పప్పు అవి ఉంటే అది తీసుకుని ఇలా వేసుకున్నాడు, అన్నీ నేల మీదే, అన్నం వీడే వడ్డించుకున్నాడు, అన్నీ నేల మీదే, అలాగే కలుపుకొని తినేస్తున్నాడు. ఏం చూస్తూ? సెల్ ఫోన్స్. ఎంత పాడు చేస్తున్నారు సెల్ ఫోన్స్. నేను ఎవరో ఒక ఆయన వచ్చాడు నాకు, స్వామి మాది ఏం చేస్తుంటావు ఆయన అడిగితే, మా సెల్ ఫోన్ కంపెనీనండి అన్నాడు. ఓహో, జనాన్ని పాడు చేసింది మీరేనా నాయన అంటే ఎంత దృష్టి వాళ్ళకి దాని మీద వెళ్ళిపోతుంది. కాసేపు ఒక్క ఐదు నిమిషాలు టకటక అది పక్కన పారేసి తినేసి చక్కగా తర్వాత చూసుకోవచ్చు కదా. ఎక్కడ తింటున్నాడు, ఏం తింటున్నాడు, ఏం అందులో పాకుతున్నాయో కూడా తెలియదండి.
మీకు ఇంకో విషయం తెలుసా, తినేటప్పుడు కనుక ఏం చూడకుండా గబగబా టీవీలు పడుతుంది. అలా కాకుండా ఏదైనా చూస్తూ తింటే శరీరం ఇంకా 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 పెద్దగా అయిపోతుంది, మంచిది కాదు. ఎక్కువ తిండి తినేస్తాడు. ఎందుకంటే వీడికి ఎమోషన్స్ వస్తుంటాయి, ఆ సినిమా చూస్తున్నా టీవీ చూస్తున్నా ఏదైనా, ఆ ఎమోషన్లో పాపం వాడికి ఏదో జరిగిపోతుందని వీడు కోపంతో తినేస్తుంటాడు. వాడిని కొట్టబోయి లేదా వాడిని ఆనందం ఎక్కువైపోయి వీడు ఎక్కువ లాగేస్తుంటాడు. అది ప్రమాదం, అది మంచిది కాదు. అందుకని మన మనస్సు ఎక్కడైతే ఉంటుందో పని చేసేటప్పుడు అక్కడ ఉంటే ఆ పని బాగా చేయగలుగుతాం. మనస్సు సవ్యంగా లేకపోతే మనం ఏం చేయలేం. ఇప్పుడు నేనే ఉన్నా, నా మనస్సు అన్యాక్రాంతమై ఎక్కడో ఉందనుకోండి, ఉన్నప్పుడు ఇక్కడ నేనేం చెప్పలేను, ఏం చెప్పగలుగుతాను? ఒక్క మాట నాకు రాదు. అందుకని మనస్సు ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి. వినేవాడు ఎలా ఉన్నా పర్వాలేదు, ఎక్కితే ఎక్కుతుంది లేదా లేదు. కానీ నేను కనుక మనస్సు ఇక్కడ పెట్టలేదు అనుకోండి, చెప్పే విషయాల్లో ఒక్కటి మీకు అర్థం కాదు, ఏం చెప్తున్నాడు రా, ఒక్క ముక్క అర్థం కావట్లేదు అనిపిస్తుంది. అందుకని చెప్పే వ్యక్తి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, వినేవాళ్ళు కూడా జాగ్రత్తగా ఉంటే మంచిది. కానీ ఇక్కడ పనిచేసే ఈ రాధ చిలకడానికి వెళ్ళింది కదా, ఏం చేసింది ఆవిడ? చిలకడానికి వెళ్ళింది. జగదచ్యుత దత్త చిత్త, ఆ అచ్యుతునికి చిత్తాన్ని ఇచ్చేసింది దత్త. అలా ఇవ్వడం వల్ల మంథానమాకలయతి దధిరిక్త పాత్రే, పెరుగు చిలకడానికి కవ్వం పెట్టి అలా చిలుకుతుందట. కృష్ణ కృష్ణ అంటే తిరుగుతుందట. అందరూ చూసి నవ్వుకున్నారట. అత్తగారు వచ్చి నెత్తిన ఒకటి వేసిందట. ఏమిటి అంటే అందులో పెరిగే పోయలేదే, ఉత్త కుండలో కవ్వం పెట్టి తిప్పుతున్నావే అంటే ఆవిడ మనస్సు ఎక్కడుంది? కృష్ణుడి దగ్గర ఉంది. కృష్ణుడి మనస్సు ఎక్కడుంది? రాధ దగ్గర ఉందట. ఆయన ఏం చేశాడు? ఆయన ఏం తక్కువవాడా? ఆయనకి చెప్పారట, కృష్ణ కొంచెం పాలు తీవా అన్నాడు. ఓ అని నీళ్లు తీసుకుని వెళ్తున్నాడు. వెళ్తూ వెళ్తూ రాధ దగ్గర మనస్సుండి రాధనే ఆలోచిస్తున్నట్ట. అలా ఆలోచిస్తూ తస్యాస్తనస్తబక చంచలలోల దృష్టి, ఆవిడ యొక్క శరీర సౌష్ఠవాన్ని తలుచుకుంటూ అక్కడికి వెళ్ళి ఏం చేశాడు? దేవోపి దోహన ధియా వృషభం నిరుంధ్రం. అక్కడ ఆవును కాకుండా ఎద్దు దగ్గరికి వెళ్ళి తాడేశాడు పాలు తీయడానికి. దేనికి పాలు తీయాలండి? అందరూ వచ్చి నవ్వారట, కృష్ణ కృష్ణ అన్నారట. ఉలిక్కిపడ్డాడు. ఏమిట్రా అంటే, నువ్వు వృషభానికి తాడు వేశావు, మనవాడు చాలా తెలివిగలవాడు కదా, నాకు తెలుసు, ఈ వృషభానికి తాడు ఎందుకు వేశానో తెలుసా, దీనికి తాడు వేశాడు కదా, నాకు కూడా తాడు వేస్తాడేమో అని భయపడుతుంది ఆవు, అందుకని దీనికి వేసిన తర్వాత అది లేవదు, ఏదో చెప్తాడు. మనస్సు ఎక్కడో ఉంది కృష్ణయ్యకి కూడా, అంటే ఎక్కడ రాధ దగ్గర. ఇలా మనస్సు ఎక్కడో ఉంటే పనులు ఇలాగే అవుతాయండి అని చెప్తారు. అలాంటి గొప్ప స్వామి కృష్ణ పరమాత్మ ఈ గోపికల యందు ఉన్నటువంటి మనస్సు అంతా ఇంత కాదు.
అందుకని వీళ్ళందరినీ పిలవడానికి కోసం, వీళ్ళందరికీ కృష్ణ పరమాత్మ అంటే చాలా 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 అమోఘమైన ప్రేమ అన్నమాట. ఆ ప్రేమతో వీళ్ళందరూ ఉన్నారు. ఇలా ఉన్న సందర్భంలో ఒకసారి.